గౌరవ నిన్నటి వరకు ఎంపీటీసీగా పనిచేసిన సోదరిమణులు, సోదరులు వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ ఆవేదనను కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. వాస్తవంగా గత 5 సంవత్సరాలలో అనుకున్న స్థాయిలో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయినా, పనులు చేయలేకపోయినామని చెప్పి వారు ఆవేదన చెందడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన పంచాయతీరాజ్ వ్యవస్థలోనే లోపం ఉన్నది. ఈ 5 టైర్ సిస్టమ్ ఏదైతే ఉందో, ZP chairman, ZPTC, MPP, MPTC, sarpanch, ఈ 5 టైర్ సిస్టమే లోపభూయిష్టంగా ఉన్నది. వాస్తవంగా ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు
ప్రత్యేకమైన కూర్చునే జాగా ఉండదు. జెడ్పీటీసీలకు ఎంపీపీ కార్యాలయంలో కూర్చోవడానికి ప్రత్యేకమైన ఒక రూమ్ ఉండదు. ఒక మాట చెప్పాలంటే వాళ్ళు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు, కష్టపడుతున్నారు, ప్రజల ద్వారా ఎన్నిక అవుతున్నారు. కానీ చట్టంలో ఉన్న లోపం వల్ల ఆశించిన రీతిలో వాళ్ళు పనిచేయలేకపోతున్నారు. నా మట్టుకు నేనైతే పంచాయతీరాజ్ చట్టంలో 3 టైర్ సిస్టమే ఉండాలి. అంటే నేరుగా సర్పంచ్ ఎన్నుకోవాలి, సర్పంచ్ నుంచి ఎంపీపీ ఎన్నికలు జరగాలి, ఎంపీపీ నుంచి జెడ్పీ చైర్మన్ ఎన్నికలు జరగాలి. అది అయితేనే అందరికీ అన్ని స్థాయిలలో నిధులు ఉంటాయి, విధులు ఉంటాయి, కార్యాలయాలు ఉంటాయి, గౌరవంగా ఉంటాయి. దీని కొరకు నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రతిపాదన పెట్టాలనుకుంటున్నాను. ఇది అందరి జెడ్పీటీసీల యొక్క, ఎంపీటీసీల యొక్క ఆవేదన అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా దీన్ని మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. లేకుంటే పరిస్థితి ఈ రకంగానే ఉంటుంది. ఎంపీటీ సర్పంచ్లకు నేరుగా ఈజీఎస్ ఫండ్స్ వస్తాయి, లేకుంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి. అదేవిధంగా ఎంపీపీలకు కూడా ఫండ్స్ వస్తాయి, జెడ్పీలకు కూడా కొన్ని ఫండ్స్ వస్తాయి. కానీ నేరుగా ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు వచ్చే అవకాశం లేదు. అందుకనే మీరు ఆశించిన స్థాయిలో పనిచేయలేకపోతున్నారు. అయినా కొంతమంది చాలా ఉత్సాహంతో ప్రజాప్రతినిధులతోనే, అధికారులతోని వాళ్ళకున్న తెలివితేటల మేరకు చర్చించి కొన్ని నిధులు తీసుకొచ్చి పనిచేస్తున్నారు. అందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రధానంగా పదవీ విరమణ చెందిన వాళ్ళు ఎవరు కూడా అయ్యో మా కాలపరిమితి అయిపోయింది అనుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ రేపు ఎన్నికలు వస్తాయి. నేను అనుకుంటున్న అక్టోబర్ లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని. అక్టోబర్ లో కనుక స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే రిజర్వేషన్లు మారవు. ఇప్పుడున్న రిజర్వేషన్లు యథావిధిగా ఉంటాయి. ఆ రిజర్వేషన్లు యథావిధిగా ఉంటే మీలో చాలా మందికి మీ పనితీరును బట్టి, ప్రజల్లో మీకున్న అభిమానాన్ని బట్టి తప్పకుండా మీకు అవకాశాలు వస్తాయి. కాబట్టి పదవీ విరమణ అయిపోయిందని చెప్పి ప్రజలకు దూరంగా ఉండొద్దు, ప్రజల మధ్యనే ఉండాలి. ప్రజల మధ్యన ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, అందుబాటులో ఉండి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం కూడా ఒక ఎత్తు. దాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల ద్వారా మీరు మంచి అనిపించుకుంటే ఎవరైనా కూడా మీకే అవకాశం ఇస్తారు. గెలిచే వాళ్ళకే టికెట్ ఇస్తారు తప్ప ఓడిపోయేటోళ్ళకు టికెట్ ఇవ్వం కదా. కాబట్టి మీరందరూ కూడా ప్రజల మధ్య ఉండాలి. మీలో అవకాశాలు మళ్ళీ రావచ్చు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను సభలో తెలియజేసుకుంటాను.